నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇగో ఇంకా మన మామిడికాయలు ఇంకా సీజన్ వస్తానే ఉందిగా. ఇగో చూసారా ఎంత బాగున్నాయి కాయలు. పెద్ద కాయలతో మీకు పచ్చి మాగాయ పచ్చడి పెట్టి చూపిస్తాను. చాలా బాగుంటుంది. మా అమ్మ పెట్టేది ఇలా పచ్చి మాగాయ, వాటితో చూపిస్తా. ఈ శుభ్రం కడిగేసాము, తుడిచి ముక్కలు కోసి.
అత్తగారు చేసిన పద్ధతిలోనేమో ఎండుమాగాయను, అమ్మగారు చేసిన పద్ధతిలోనేమో పచ్చిమాగాయ.
పచ్చి మాగాయ చాలా బాగుంటుంది. ఇది మీగడేసి తింటే ఉంటుంది ఈ పచ్చడి, అసలు అమృతం కూడా పనికిరాదు అనమాట, అంత బాగుంటది. చేసి చూపిస్తాను మీకు, ఎంత రానడుగైనా తెలిసిపోద్ది. ఈ ముక్కలు కోసి ఎండలో పెట్టుకోవాలమ్మా ఒక గంట, అలాగా ఒక గంట 2 గంటలు ఎండలో పెట్టాక అప్పుడు దీని ప్రాసెస్ అంతా అప్పుడు భలే డిఫరెన్స్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చేసుకుందాం రండి. ముక్కలు కోసేసి చూపిస్తా ఎండలో పెట్టి. ఎండలో పెట్టి చక్కగా ఆరాక అప్పుడు పట్టుకుందాం దీనికి పచ్చడి. ఇకమ్మా ఇందాక మనం ముక్కలు ఎండలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాం పచ్చడి. ఇదిగో పేనం పొయ్యి మీద పెట్టాను. మెంతులు ఆవాలు వద్దు, ఉత్తి మెంతులు ఒకటే వేసుకుందాం. మెంతులు వేసి పట్టుకుందాం. ఇదిగో అమ్మ ఇలా స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి చక్కగా. ఆపేసాను పొయ్య. వేడి పేనం మీద ఇంకా ఎగురుతున్నాయి. ఇవి మాడకుండా వేయించుకోవాలి, మాడితే చేదు వచ్చేస్తాయి. చల్లారాక పొడి కొట్టి అప్పుడు కలుపుకుందాం అన్ని దగ్గర పెట్టి. మెంతులు మిక్సీ పట్టుకుందాం అమ్మ మెత్తగా. ఇగో ఎల్లుల్లిపాయలు కూడా ఇలా పట్టుకుందాం కచ్చపచ్చగా. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం అమ్మా. 2 గ్లాసులు చిన్న గ్లాసులు కారం వేసుకుందాం. 4 గ్లాసులు ముక్కలైనాయి కదా, 2 గ్లాసులు కారం వేసుకుందాం. ఉప్పు ఒక గ్లాస్ అయితే సరిపోద్ది, కావాలంటే మూడో రోజు కలుపుకుని మళ్ళీ వేసుకుందాం. కొంచెం దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. తర్వాత మెంతులు పొడి చేసుకున్నాం కదా, వేయించి పొడి చేసుకున్న మెంతులు పొడి కలుపుకుందాం. అన్నీ బాగా కలిసేలాగా బాగా కలపాలమ్మా. ఇంకా అమ్మ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. నూనె కూడా పోస్తున్నా, కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుందాం. ఒక అర కేజీ పైన పడుతుందమ్మా నూనె. ఇప్పుడు దీన్ని చేతులతోనే చక్కగా పిసకాలి,
మంచిగా మసాజ్ చేయాలా?
మసాజ్ చేయాలి. మంచి సేవలు తేరాలన్నమాట. ఆగాయంటే పచ్చిమాగాయ ఇంతే.
కలుపుతుంటేనే స్మెల్ వచ్చేస్తుంది.
మెంతులు కదా, మంచి వాసన వస్తుంది.
ఇదిగో అమ్మ మళ్ళీ ఇంకో గ్లాస్ పోస్తున్నా. ఇలా కలుపుకుంటూ పోయాలి నూనె.
మొత్తం పచ్చడిలోకి ఎంత పడుద్దమ్మా ఆయిల్?
పడితే అర కేజీ పైన పడుతుంది. నూనె ఎంత పోస్తే అంత బాగుంటుంది పచ్చడి. ఎందుకంటే ఇంక దీంట్లో తడి ఉండదు కదా, ఆరబెట్టాం కదా ముక్కలు. అట్లా ఇలా కలపాలి చక్కగా. కలుపుకుంటూ చూసారా ఎంత ముద్దలాగా వచ్చిందో. ఇంకో గ్లాస్ పోస్తున్నా నూనె. ఇదిగో అమ్మ ఇంకో గ్లాస్ పోస్తున్నా.
కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ కలుపుకోవాలా?
కలపాలి, మరి చిందుద్ది కదా ఎక్కువ పోసేస్తే ఒకసారి, అందుకని ఇలా లాగేస్తుంది.
నూనె ఎంత పోస్తున్నా కానీ చక్క లాగేసుకుంటుంది,
కారం మెంతిపిండి ఉంది కదా, కానీ ఎంత అయితే అంత శక్తి కొలది కలపాలన్నమాట దీన్ని. అప్పుడే దీంట్లో ముక్కలకి బాగా పట్టుద్ది, బాగా
చక్క ఓట కూడా వస్తుంది.
ఓట వస్తుంది, పులుపు దిగుద్ది, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. పచ్చి మాగాయ, పచ్చి మాగాయ అంటే ఇదే. ఎన్నాళ్ళన్నా ఏమీ అవదు, చెదరదు అసలు. ఇంకా దీంట్లో మీగడ కానీ ఎన్నపూస కానీ వేసుకుంటే ఉంటుంది అసలు చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాల్సిన లేదమ్మా ఇంకా?
ఎక్కడ అక్కర్లేదమ్మా, పచ్చి మాగాయ కదా. ఎండు మాగాయ అయితే తాలింపు పెట్టుకోవాలి. పచ్చి మాగాయ అన్నీ తాలింపు పెట్టే పని లేదు. ఎండలో పెట్టాం కదా ముక్కలు, వెల్లుల్లిపాయ కలిపాం, మెంతులు కలిపాం, ఇంకేమీ తడి ఏమీ లేదు కదా. చూసారా కలిపే కొలది ఎలా వస్తుందో గుజ్జు ఇట్లా రావాలి. పచ్చి మాగాయ అంటే ఇదే. సంవత్సరం ఉన్నా ఇక దీనేం అవ్వదు. మన గోదావరి వాళ్ళ స్టైల్లో మాగాయ అమ్మ ఇది, పచ్చి మాగాయ. అమ్మ నేర్పిన మాగాయ, అమ్మ పట్టే చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, బాగా తినేవాళ్ళం. ఇంతంత మేగడ వేసుకుని ఎన్నపోస వేసుకుని తినేవాళ్ళం. ఎంత కమ్మగా ఉంటుందో ఈ పచ్చడి. వర్షాలు పడ్డాక ఇది చాలా బాగుంటాయి అన్నమాట. బాగా ఓటొచ్చి వర్షాలు పడ్డాక చాలా బాగుంటాయి
అత్తగారు నేర్పించిందేమో ఎండు మాగాయ, అమ్మ నేర్పించిందేమో పచ్చి మాగాయ.
పచ్చి మాగాయ. అవును, చాలా బాగుంటాయి. ఇంకా ఇదిగో అమ్మా మన పచ్చి మాగాయ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా నూనె అంతా పైకి వచ్చేస్తుంది. డబ్బాలో పెట్టుకుందాము. మూడో రోజు కలుపుకుని ఏదైనా కొద్దిగా తక్కువైతే ఉప్పే, కానీ ఇంకా అంతకన్నా ఏం తక్కువ అవ్వదు. కారం అన్నీ సమానంగానే పోసాను, ఉప్పే. గుమగుమలాడిపోతుందమ్మా పచ్చడి, మన గోదావరి స్టైల్లో పచ్చి మాగాయ్. చూడండి ఇలా పెట్టుకోండి అందరూ. ఇంకొక మరి సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.